नूर भाई, नूर भाई, नूर. एक मिनट, एक second. Right, okay. Rashid भाई, नजीक आओ.
మీకు మాట ఇచ్చి మీకు ఒక షల్వా ఇస్తాను, అదే ఇస్తాను.
रशीद भाई, नजीक आओ.
ಯಾವ ఊరప్ప ఇది? కోలా ఇది? ఇదేం ధర? చాలా అవసరం పడుతుంది. ఇదేనా?
आ जाओ, आ जाओ, आ जाओ।
ले लो, शाल, शाल लो, शाल लो, बिछाने के वाले। हाँ? जरूरत पड़ती तो। हाँ?
आ जाओ नूर, आ जाओ।
इधर
इधर आओ।
చాలు కదా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్తే. ఈరోజు మనం శాల్వా డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఎందుకు అలా అంటే, నేను ప్రతి సండే టిఫిన్ పంచుతా. దానివల్ల నేను ఇద్దరు ముగ్గురు చూసినా నేను, వాళ్ళు శాల్వా లేకుండా అట్లే పండుకున్నారు. నేను వీడియో విధానంగా మీకు చూపిస్తున్నా ఇప్పుడు. దానికి ప్రకారం ఏమంటే, వాళ్ళకి మనం ఇంట్లో మంచిగా పండుకుంటాం, వీళ్ళు అస్సలు ఇంటి కూడా ఉండదు వీళ్ళకి. దానికోసమే వీళ్ళ కోసం మేము చిన్నది చేయొచ్చు కదా అని దాని ప్రకారం మనం ఆర్ట్స్ కాలేజ్ కానీ, కొత్త బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, పాత బ్రిడ్జ్ కానీ, మనకి ఏరియా హాస్పిటల్ కానీ, ఎక్కడెక్కడ జనాలు పండుకుంటారు, రోడ్ పైన కానీ ఎక్కడైనా కానీ, వాళ్ళకి మేము శాల్వా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అందరికీ తెలియజేసేది ఒకటే ఏమంటే, మనం చూపించుకోనికి పనులు చేయలేదు, అందరూ సాయం చేయాలని మేము పని చేస్తున్నాము. ఎందుకంటే అందరికీ అవకాశం ఇయ్యాల జనాల్లోని మేము అవకాశం తీసుకొని మేము చేసినాము. నేను పోయిన సండే చూసినా, నేను ఎన్నో రకాలుగా వీళ్ళు కష్టపడుతున్నారు. అంటే దేవుడు వీళ్ళకి మనకి మంచి పెట్టినామని, వాళ్ళకి చెడ్డకు పెట్టినామని మనం ఆలోచించకూడదు. వీళ్ళకి కూడా మంచి చేయాలి అని మనం ఆలోచించాలి కానీ వీళ్ళకి చెడ్డగా చేయకూడదు మనం ఆలోచించకూడదు. కానీ మనము వీళ్ళ గురించి చిన్నది పెద్దది చేయము, ఎట్లో చిన్నది కన్నా మనం చేయాలని వీళ్ళకి అవకాశం ఒకసారి అందరూ తెలుసుకోవాలి. కానీ నిన్న పోయిన సండే ఏమైందంటే, చలి ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళు అట్టాలు కానీ సంచులు కానీ ఇట్లా పైన వేసుకొని వాళ్ళు పండుకున్నారు. నాకు చాలా బాధ అయింది. ఆ బాధ కోసం నేను వీళ్ళకి శాల్వా ఇచ్చినాను. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ చేయాలని నా ఆదేశం ఉంది.